Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే ధీరజ్ నగలు తెచ్చిచ్చినందుకు ఇక అందరూ కూడా చాలా సంతోషపడతారు. వేదవతి మాత్రం, అమ్మ నా కొడుకు నగలు తెచ్చాడు, ఇక పోలీసులు మా ఆయనని తీసుకువెళ్ళలేదు, నాకు అదే చాలు. ఇప్పటికైనా ధీరజ్ గురించి ఈయన అర్థం చేసుకుంటే నాకు కావలసింది ఏముంది అని చెప్పి ఇక వేదవతి అనుకుంటూ ఉంటుంది. ఇంతలోనే రాత్రి అవుతుంది. అందరూ కూడా డైనింగ్ టేబుల్ దగ్గరికి వచ్చి భోజనం చేస్తూ ఉంటారు. ఇక అది గమనించిన రామరాజు మాత్రం చాలా కోపంగా, ఒరేయ్ నీకు తిండి ఎలా సహిస్తుందిరా? నా తిండి తినడానికి నీకు కొంచెమన్నా బుద్ధి లేదా? అసలు నువ్వు మనిషివేనారా? నా పరువు ప్రతిష్ట మొత్తం తీసేసి ఇప్పుడు ఇక్కడ కూర్చొని ఎలా తినబుద్ధి అవుతుందిరా అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ని తిడుతూ ఉంటాడు. ఆ మాటలు విన్నా ప్రేమ మాత్రం చాలా బాధపడుతూ ఇక ప్లేట్లోనే చెయ్యి కడిగేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. అది గమనించిన వేదవతి, ఏంటండి ఏం మాట్లాడుతున్నారో మీకైనా అర్థమవుతుందా? చిన్నోడు ఇప్పుడు ఏం తప్పు చేశాడని వాణ్ణి అలా తిడుతున్నారు అని వేదవతి అనగానే అప్పుడు రామరాజు, ఇంకా ఏ తప్పు చెయ్యాలే, నా పరువు తీయడానికే వీడు నా కడుపున చెడపుట్టాడు. ఒక ఆడపిల్లని పెళ్లి చేసుకొని ఆ నగలు అమ్మేసి మళ్ళీ అవి తీసుకొచ్చి నన్ను విడిపించినట్టు వీడు నాటకమాడుతున్నాడు. అంతేకాకుండా వీణ్ణి చూస్తుంటేనే నాకు చాలా కంపరంగా ఉంది. ఒరేయ్, ఇక నుంచి నీ దారి నీది, నా దారి నాది. నేను సంపాదించిన సంపాదనతో నువ్వు తినకూడదు, ఈ ఇంట్లో ఉండకూడదు, నీకు నాకు ఎటువంటి సంబంధము లేదు. ఇక నుండి మీ సంపాదన మీది, మీ సంపాదనతోనే మీరు సంసారం సాగించాలి. అంతేకాదు ఇక నువ్వు నీ భార్య ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, తక్షణమే ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి అని చెప్పి ఇక రామరాజు ధీరజ్కి చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. ఇక ఆ మాటలు విన్న ధీరజ్ మాత్రం చాలా బాధపడుతూ ఉంటాడు. ఏంటమ్మా నాన్న ఇలా చేశాడేంటి? నిన్ను నాన్నని వదిలి నేను బయట ఎలా ఉండగలనమ్మా? లేదమ్మా నేను బయటికి వెళ్ళను, నువ్వైనా చెప్పమ్మా అని చెప్పి ఇక ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు వేదవతి మాత్రం, ఎలారా అసలు మీ నాన్న నీ గురించి ఇంతలా తప్పుగా అర్థం చేసుకోవడానికి కారణం ఆ భద్రావతే. ఆ నగల విషయంలో మీ నాన్నపై ఆ కేసు పెట్టకపోయి ఉంటే ఇప్పుడు మీ నాన్న నిన్ను తప్పుగా అర్థం చేసుకునేవాడే కాదు. అంతేకాకుండా నువ్వు నగలు తెచ్చిచ్చినా నిన్ను మీ నాన్న మాత్రం ఒక శత్రువులానే చూస్తున్నారా అని చెప్పి ఇక వేదవతి అంటూ ఉంటుంది. ఇక ధీరజ్ మాత్రం తన రూమ్లో కూర్చొని ఆలోచిస్తూ బాధపడుతూ కన్నీళ్లు పెట్టుకుంటూ ఉంటాడు. అది గమనించిన ప్రేమ, ధీరజ్ వైపు చూస్తూ బాధపడుతూ ఇక తన మనసులో దీనికంతటి కారణం నేనే కదా, ఆ నగల వల్లే మా అత్త ధీరజ్ మీద మావయ్య మీద కేసు పెట్టింది, మావయ్యని పోలీసులు పట్టుకెళ్లారు, దాంతో మావయ్య పరువు పోయింది. అందుకే ఇప్పుడు ధీరజ్ని చాలా కోపంగా చూస్తున్నాడు. ఎలాగైనా ధీరజ్ ఈ తప్పు చెయ్యలేదని మావయ్య ముందు నిరూపించాలి అని చెప్పి ఇక ప్రేమ వెంటనే ధీరజ్ దగ్గరికి వచ్చి ధీరజ్ చెయ్యి పట్టుకొని ఇక రామరాజు దగ్గరికి లాక్కెళ్తుంది. ఇక అది గమనించిన ధీరజ్, ఏయ్ ఏం చేస్తున్నావే, పిచ్చి పిచ్చిగా ఉందా, పద ఇక్కడి నుంచి అనగానే అప్పుడు ప్రేమ మాత్రం, చూడు ధీరజ్, నేను ఇప్పుడు మావయ్య ముందు ఒక నిజం చెప్పబోతున్నాను, నన్ను చెప్పనివ్వు, లేకపోతే తండ్రి కొడుకులో విడదీసిన పాపం నాకు తగులుతుంది అని చెప్పి ప్రేమ అంటుంది. ఇక ఆ మాటలు విన్న శంకర్ ప్రసాద్ మాత్రం చాలా అసహించుకుంటాడు. ఏంటమ్మా, నీకు ఇంతకు ముందుకే చెప్పాను కదా ఇంట్లో నుండి వెళ్ళిపోమ్మని, మళ్ళీ నా దగ్గరికి వచ్చారేంటి అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, లేదు మావయ్య, నీతో ఒక నిజం చెప్పాలనే ఇక్కడికి వచ్చాను, నన్ను చెప్పనివ్వండి అని ప్రేమ అంటుంది. అప్పుడు రామరాజు, చూడమ్మా, మీ మాటలు వినే అంత ఓపిక తీరిక నా దగ్గర లేవు, ఇక నా సహనాన్ని పరీక్షించొద్దు, మెడ పట్టుకొని బయటికి గెంటేదాకా ఆ పరిస్థితి తెచ్చుకోవద్దు, ముందు మీరు ఇక్కడి నుంచి వెళ్ళండి అని రామరాజు అంటాడు. అప్పుడు ప్రేమ, లేదు మావయ్య, నేను చెప్పేది వినండి, అసలు ఏం జరిగిందంటే అని ప్రేమ అనగానే అప్పుడు ధీరజ్, చూడు ప్రేమ, ఇప్పుడు అవన్నీ అవసరమా, పద ఇక్కడి నుంచి వెళ్దాం అని ధీరజ్ అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు మావయ్య, ధీరజ్ ఏ తప్పు చేయలేదు, అసలు నేను ధీరజ్ ఇద్దరం ప్రేమించుకోలేదు, పెళ్ళి చేసుకోవాలనుకోలేదు అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు, ఏంటమ్మా మళ్ళీ ఇదొక కొత్త నాటకమా, చూడండి వాడు ఎలాంటి వాడో నాకు చిన్నప్పటి నుంచి తెలుసు, ముందిక్కడి నుంచి వెళ్ళు అని రామరాజు అనేసరికి అప్పుడు ప్రేమ, లేదు మావయ్య, అసలు ఏం జరిగిందంటే కళ్యాణ్ అనే అబ్బాయిని నేను ప్రేమించాను, పెళ్లి చేసుకోవాలనుకున్నాను, కానీ వాడు మాత్రం నా డబ్బు నగలు తీసుకొని నన్ను వేరే వాళ్ళకి అమ్మేసి హోటల్లో బంధించి అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. ఇక దాంతో ఇంతలోనే పోలీసులు ఆ హోటల్కి రైడ్కి వచ్చారు. ఇక నా మెడలో తాళి లేకపోవడంతో, ఇక అతను కాళ్ళు చేతులు కట్టేసి ఉండడంతో ఇక నన్ను బ్రోతల్ కేసు కింద ఎక్కడో అరెస్టు చేస్తారోనని ధీరజ్ బాబా వెంటనే నన్ను కాపాడడానికి నా మెడలో తాళి కట్టి నా జీవితాన్ని నాశనం కాకుండా చూశాడు. అంతేకాదు మావయ్య, అసలు ఆ విషయం ఊళ్ళో తెలిస్తే ఎక్కడ నా పరువు పోతుందని ధీరజ్ బాబా ఆలోచించి నన్ను కాపాడాడు. అంతేకాని ధీరజ్ బాబా నన్ను ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, మీకిచ్చిన మాట తప్పను లేదు మావయ్య అని ప్రేమ వెంటనే రామరాజు కళ్ళు పట్టుకొని, మావయ్య నన్ను క్షమించు మావయ్య, ఇదంతా నా వల్లే జరిగింది. ఇన్ని రోజులు మీరు ధీరజ్ బావని తిడుతూ ఉంటే చూస్తూ ఊరుకోలేక ఆవేశంలో ఈ నిజాన్ని బయటపెట్టాను. కానీ బావ ఎటువంటి తప్పు చేయలేదు మావయ్య, బావని నన్ను క్షమించండి, ఈ ఇంట్లో నుంచి పంపించకండి, మీరు లేకుండా మేము ఉండలేం మావయ్య అని ప్రేమ రామరాజుని బ్రతిమిలాడుతూ ఉంటుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారే స్టన్ అయిపోతాడు. ఏంటమ్మా నువ్వు చెప్పేది నిజమా? ధీరజ్ నీ జీవితం కాపాడడం కోసమే నీ మెడలో తాళి కట్టాడా? అంటే మీరిద్దరూ ప్రేమించుకోలేదా అని రామరాజు అనగానే అప్పుడు ప్రేమ మాత్రం లేదు మామయ్య అని చెప్పి ఇక అసలు నిజాన్ని రామరాజుకు చెప్తుంది. ఇక ఆ మాటలు విన్న రామరాజు, అమ్మ పదవమ్మ, ఈ విషయం వెంటనే భద్రావతికి చెప్తే ఇక నన్ను ఎవరి ముందు అవమానించదు, అనుమానించదు, తన తగిన బుద్ధి చెప్పొచ్చు అని రామరాజు అంటాడు. అప్పుడు ప్రేమ సరే మావయ్య వెళ్దాం పద అని చెప్పి ఇక రామరాజు, వేదవతి, ప్రేమ, ధీరజ్ ఇద్దరు కూడా ఇంటి ముందుకు వస్తారు. అక్కడికి వచ్చి రామరాజు భద్రావతి భద్రావతి అని గట్టిగా పిలుస్తూ ఉంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి చాలా కోపంగా బయటికి వచ్చి, ఏరా నన్నే పేరు పెట్టి పిలిచే అంతటి వాడివయ్యావా అని భద్రావతి అనేసరికి అప్పుడు రామరాజు, చూడు నేను తప్పు చేయనప్పుడు నాకెందుకు భయం, అసలు నిజం తెలుసుకుంటే ఇప్పుడు నువ్వు గుండాకి చేస్తావు అని రామరాజు అంటాడు. అప్పుడు భద్రావతి, ఏంట్రా ఆ నిజం చెప్పు అనగానే అప్పుడు రామరాజు, చూడు నా కొడుకు నీ మేనకోడలు ప్రేమించుకోలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు, కానీ నీ మేనకోడలు తప్పు చేయడం వల్లే నా కొడుకు ఎక్కడ తన జీవితం నాశనం అయిపోతుందనని తన మెడలో తాళి కట్టి ఈ ఇంటికి తీసుకువచ్చాడు. అంతేకాని నా కొడుకు నీ మేనకోడల్ని ప్రేమించలేదు, పెళ్లి చేసుకోవాలనుకోలేదు అని రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంటి ఇదొక కొత్త నాటకమా అనగానే అప్పుడు రామరాజు మాత్రం, నాటకం ఆడవలసిన పరిస్థితి మాకేమీ లేదు, ఇది నిజం, నిజం చెప్తున్నాము. నీ మేనకోడలు కళ్యాణ్ అనే అబ్బాయిని ప్రేమించింది, పెళ్లి చేసుకోవాలనుకుంది, కానీ వాడు మోసం చేసి వెళ్ళిపోవడంతో తన జీవితం ఎక్కడ నాశనమైపోతుందో, ఊళ్ళో తన పరువు ఎక్కడ పోతుందోనని నా కొడుకు జాలిపడి నీ మేనకోడలి మెడలో తాళి కట్టాడు, అంతే తప్ప వాళ్ళిద్దరూ ప్రేమించుకోలేదు. నువ్వు ఇంకొకసారి నా కొడుకు గురించి తప్పుగా మాట్లాడావంటే నీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి ఇక రామరాజు అంటాడు. ఆ మాటలు విన్న భద్రావతి, ఏంట్రా తెగ రెచ్చిపోతున్నావు, ఏదో తప్పు చేయలేదని? అమ్మ ప్రేమ చెప్పవే, నిజం చెప్పు, వాడు నీ మెడలో బలవంతంగా తాళి కట్టాడు కదా, చెప్పవే, నీ నిర్ణయంతోనే ఈడి జీవితం ఇప్పుడు ఆధారపడుంది అని భద్రావతి అనేసరికి అప్పుడు ప్రేమ, లేదత్తా, మావయ్య చెప్పింది మొత్తం నిజం, కానీ ఇంకొకసారి మా అత్తయ్య కుటుంబాన్నే నన్నే ధీరజ్నే ఏదన్నా అన్నావంటే ఇక్కడే నీ ప్రాణాలు తీసేస్తాను, లేకపోతే నా ప్రాణాలు తీసుకొని ఆ బాధ మరింత ఎక్కువ చేస్తాను, కుంగి కుల్లి చచ్చేలా చేస్తాను అని ప్రేమ అంటుంది. ఆ మాటలు విన్న భద్రావతి, అమ్మా ప్రేమ, అది కాదమ్మా, అసలు ఈ అనాథ విధవ ఏం మాట్లాడుతున్నాడో అర్థమవుతుందా అని భద్రావతి రామరాజు గురించి తప్పుగా మాట్లాడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు భద్రావతి చెంప పగలగొట్టి, చూడు, ఇంకొకసారి మా కుటుంబం గురించి తప్పుగా మాట్లాడావంటే ఇక్కడే నీ ప్రాణాలు తీసేస్తాను అని చెప్పి ఇక తను అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక రామరాజు మాత్రం ధీరజ్ని హగ్ చేసుకొని, ఒరే ధీరజ్, నీ గురించి తప్పుగా అర్థం చేసుకున్నాన్రా. ఒక అమ్మాయి జీవితం నిలబెట్టడం కోసం నాకిచ్చిన మాటని కూడా నువ్వు తప్పి ఒక ఆడపిల్ల జీవితాన్ని నిలబెట్టావురా, చాలరా, నా కడుపున పుట్టినందుకు నేను చాలా సంతోషపడుతున్నాను. చూడు ధీరజ్, నిన్ను అవమానించాను, ఎంతో బాధ పెట్టాను, నన్ను క్షమించరా అని చెప్పి ఇక రామరాజు ధీరజ్ని క్షమాపణ అడుగుతాడు. అప్పుడు ధీరజ్, అదేంటి నాన్న, నువ్వు నన్ను క్షమాపణ అడగడం ఏంటి అని చెప్పి ధీరజ్ అంటాడు. ఈ విధంగా ప్రేమ ద్వారా అసలు నిజం తెలుసుకొని భద్రావతి చెంప పగలగొట్టిన రామరాజు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.